సికింద్రాబాద్ కంటోన్మెంట్ న్యూ బోయినపల్లి ఓల్డ్ ఎయిర్పోర్ట్ road తిరుమల తిరుపతి వేదాంతి వర్ధిని సంస్కృత కళాశాలలో, పాఠశాలలో శనివారం అంతర్జాతీయ సాంస్కృతిక భాషా దినోత్సవ వేడుకలు. శ్రావణ నక్షత్రం. రాఖీ పండుగ హయగ్రీవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డ్ మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ బానోతు సురేందర్ నాయాక్, జి. కిషన్, పి. పవన్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.